హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, ఎమర్జెన్సీ ప్రకటించిన ప్రభుత్వం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రస్తుతం పరిస్థితి దారుణంగా ఉంది. srilankaకు సంబంధించి srilankaపై దిత్వా తుఫాన్ విరుచుకుపడింది. ప్రళయాన్ని తరిపించేలాగా కురిసినటువంటి వర్షాలు, ఉధృత ప్రవాహాల కారణంగా ఇప్పటి వరకు 123 మంది మరణించారు. మరికొందరు గల్లంతయ్యారని విపత్తుల నిర్వహణ కేంద్రం డిఎంసీ తెలిపింది. అంటే మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. దేశ అధికారుల ప్రకారం 123 మంది అంటున్నారు. చాలా మంది గల్లంతయ్యారు. మరణాల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇక అధికారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండడంతో srilanka అధ్యక్షుడు అనురకుమార దిశనాయకే అత్యవసర పరిస్థితిని ప్రకటిస్తూ గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. తుఫాన్ దాటికి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. ముఖ్యంగా కెలానీ నది ఉధృతంగా పొంగి పొర్లడంతో పలు పట్టణాలు వరద ముప్పులో చిక్కుకున్నాయి. 43,000 మందికి పైగా ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించామంటూ డిఎంసీ జనరల్ డైరెక్టర్ సంపత్ తెలిపారు. ఇంకా అనేక ప్రాంతాల్లో రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో పరిస్థితి దారుణంగా ఉందని, రోడ్డు మార్గాలు తెగిపోవడంతో సహాయక చర్యలకు అడ్డంకులు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. ఇదిలా ఉండగా శనివారం నాడు srilankaను ఛేదించినటువంటి దిత్వా తుఫాను భారత దిశగా కదులుతోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. తుఫాన్ తీవ్రతను దృష్టిలో ఉంచుకొని srilankaకు భారత్ సహాయ హస్తం చాచి ఆపరేషన్ సాగర్ బంధు ప్రారంభించే విషయం తెలిసిందే. వైమానిక దళం అత్యవసర వస్తువులు, వైద్య సహాయ సామాగ్రి, రక్షణ బృందాలను కూడా పంపిస్తోంది. పొరుగు దేశం కష్టాల్లో ఉన్న వేళ భారత్ ఇస్తున్న ఈ తక్షణ సాయంపై ప్రభుత్వం స్పందించింది. తుఫాను దెబ్బకు మౌలిక సదుపాయాలు, రవాణా వ్యవస్థ దెబ్బతిన్న నేపథ్యంలో srilanka ప్రస్తుతం అత్యంత క్లిష్ట పరిస్థితిని అయితే ఎదుర్కొంటోంది. సాధారణంగా ఏ దేశం కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా భారత్ వెంటనే స్పందిస్తుంది. అలాగే పొరుగు దేశమైన srilankaకు కూడా తక్షణ సాయం అవసరాన్ని గుర్తించి వెంటనే సహాయం చేస్తోంది భారత ప్రభుత్వం.